Hi friends, welcome to Sai Poojitha Rythu channel. నేను ఈ వీడియో చేస్తుంది ఎవరిని ఉద్దేశించి కాదండి. నేను వీడియో చేయడానికి గల కారణం ధీరా ఫ్యాన్స్ కోసం మరియు ప్రపంచవ్యాప్తంగా ధీరా కోసం ఆఖరి చూపు కూడా చూడలేము లేకపోయాము అని చెప్పి బాధపడుతున్న వాళ్ళ కోసం చేస్తున్నానండి. మరియు ఒక ఇద్దరి కోసం చేస్తున్నానండి. ఒక అతను వచ్చేటప్పటికి ధీరా వీరాభిమాని, రెండో అతను వచ్చేటప్పటికి 3 రోజుల నుంచి ధీరా కోసం నేను ఎంక్వైరీ చేస్తున్నప్పుడు నాకు ఫోన్ చేసి ఎలా పడితే అలా మాట్లాడాడు వ్యక్తి. అతను కూడా ఈ వీడియో చూస్తున్నాడు అనుకుంటున్నాను. అతను కూడా నేను చెబుతున్నాను, అసలు ధీరా ఎలా చనిపోయింది, ఎక్కడికి వెళ్ళింది, సమాధి చేశారా లేదంటే ఇంకెక్కడైనా బయటికి పంపించారా అనే వివరాలు అయితే ఎవరి దగ్గర లేవండి. కొంతమంది దగ్గర మాత్రమే ఉన్నాయి. ధీరాని సమాధి చేశారనే అందరూ నమ్ముతున్నారు, అది కూడా వాస్తవాన్ని నేనే అనుకుంటున్నాను. ఇంకా వేరే చోటకి వెళ్ళింది అనేది కూడా మనకి సమాచారం లేదు. కొంతమంది అంటున్నారు కానీ అది నిజమా నిజం కాదా అనేది ఇక ఆ సంస్థ వాళ్ళకే తెలియాలి. మరియు ధీరా ఎలా చనిపోయింది, ఎక్కడికి వెళ్ళింది, సమాధి చేశారా లేదా అనే విషయాల్ని నాకు అంత ఐడియా లేదు. నాకు తెలిసిన సమాచారం వరకే నేను చెబుతున్నానండి. ధీరా సాయంత్రం 7:30 8 ఆ టైంలో షెడ్లో నుండి పైకి లెగుస్తున్నప్పుడు కాలు జారి ఎడంకాలు విరిగి కింద పడిపోవడం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగిందని చెప్పారండి. జరిగిన వెంటనే దహన సంస్కారాలు అంటే ఊరేగింపులు ఎలాంటివి ఏం లేకుండా డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి డివిఆర్ గారి పొలంలో పూడ్చిపెట్టారని చెప్పేసి సమాచారం వచ్చిందండి. అది వాస్తవం. 99% అది అందరూ వాస్తవాన్ని అనుకుంటున్నారు. 1% మాత్రం కాదు, పూడ్చలేదు, వేరే బయటికి పంపించారు సో అని అందరూ అనుమానాలు ఉన్నాయండి. ఈ అనుమానాలు తీరాలంటే డివిఆర్ అనే సంస్థ వాళ్ళు కొంచెం ధీరా కోసం మరియు ధీరా ఫ్యాన్స్ కోసం మరియు డివిఆర్ గారి ఫ్యాన్స్ కోసం బయటికి వచ్చి ఒక 2 నిమిషాలైనా సరే మాట్లాడాలండి. ఎందుకంటే చాలామంది ఆ మరణాన్ని తట్టుకోలేక విపరీతంగా కొంతమంది అయితే చెప్పుకోలేని స్థితిలో గోల చేసుకుంటున్నారు, కొంతమంది అయితే ఆగమైపోయారు. ఒక అబ్బాయి అయితే రీసెంట్గా ధీరా ఫ్యాన్ అండి. ఆ అబ్బాయి దగ్గర దగ్గర 3-4 సంవత్సరాల నుంచి మహానంది వచ్చి ధీరా ఫస్ట్ ప్రైజ్ కొట్టిందని దగ్గర దగ్గర 100-200 మందికి అతనే వండిపెట్టి ఊరంతా భోజనాలు పెట్టి బయట ఈ అడుక్కునే వాళ్ళకి రగ్గులని ఇలాంటివన్నీ పంచిపెట్టారండి. ఇలాంటి చాలామంది ఉన్నారు. ఆ అబ్బాయి రీసెంట్గా నెల కిందట యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు. ఫస్ట్ నేను అబ్బాయి కోసం వీడియో చేయడం జరిగింది. రెండు, నాకు ఒక అతను ఫోన్ చేసి ఎలా పడితే అలా మాట్లాడాడు. నువ్వెందుకు ధీరాని ఎంక్వైరీ చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. నేను ధీరాని కానీ ఇంకా వేరే వాళ్ళని కానీ చెడుగా చూపించడానికో చెడుగా మాట్లాడటానికో కాదండి. మాకు దాని మీద ఉన్న ప్రేమతో అసలు ఏమైపోయింది, కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాము అనే బాధతో మేము ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, అసలు ఉందా లేదా, నిజంగా సమాధి చేశారా లేదా ఇంకెక్కడికైనా వెళ్ళిందా అనే ఉద్దేశంతో మేము ఎంక్వైరీ చేయడం జరిగిందండి. అంతేకాని మేమేదో అవతల వాళ్ళని తప్పు పడటానికి మాత్రం మేము ఎంక్వైరీ చేసుకోవట్లేదండి. ఎందుకంటే పశువులు అనేవి మన ఇంట్లో వాళ్ళతో సమానం అండి. ఒకసారి ఆఖరి చూపు కోసం ఎవరైనా తప్పించిపోతారు, తప్పించిపోకుండా ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రాణంతో సమానంగా చూసుకునే మనం పశువుల్ని చనిపోయినప్పుడు ఆఖరి చూపు కూడా చూడలేకపోతున్నామే అనే ఒక బాధ ఉంటుంది చూసారా. ఆ బాధ పడే వాళ్ళకి తెలుస్తుందండి. మేము సంస్థ వాళ్ళు పడతలేదని కాదు, మాకన్నా సంస్థ వాళ్ళు ఎక్కువ పడతారు బాధ. ఎందుకంటే 24 గంటలు నిత్యం వారికి మంచి చెడు అన్నీ వాళ్ళే చూస్తారు కాబట్టి. కానీ అసలు ఆఖరి చూపైనా సరే చూడాలి అని అనుకునే వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ కోసం ఒక వీడియో కానీ, లేదంటే సమాచారం ఇవ్వటం కానీ, లేదంటే ఎక్కడ సమాధి చేశారు అనేది చెప్పడం కానీ చెబితే ఏం లేదు, సమాధి దగ్గరికి వెళ్ళి జస్ట్ దండం పెట్టుంటారు ఫ్యాన్స్ అందరు, అంతే. వాళ్ళకి ఒక ప్రేమ అనేది ఉంటుంది కదా. కాస్త అర్థం చేసుకొని సంస్థ వాళ్ళు కాస్త బయటికి పలానా చోట పూడ్చాము, ఇలా జరిగింది అని చెప్పండి అండి ప్లీజ్. ఎందుకంటే చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు అనేవి ఎంత దారుణంగా అనుమానాలు ఉన్నాయో అనేవి మేము చెప్పనవసరం లేదు. కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు, ఫోన్ల రూపంలో తెలియజేస్తున్నారు, మిగతా మిగతా రూపంలో తెలియజేస్తున్నారు. మరియు యూట్యూబర్స్ని కూడా తిడుతున్నారు. మీరు ఇదివరకు యూట్యూబర్స్ని, ఇప్పుడు కూడా యూట్యూబర్స్ని తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు అంటే మీరు ఎన్నెన్నో వీడియోలు చేస్తున్నారు, అప్పుడు మరి ధీరా నుంచి ఎందుకు చేయటం లేదు, ధీరా ఏమైపోయిందని చేయటం లేదు, ధీరా ఎక్కడ సమాధి చేశారని చేయట్లేదు, మీరు ఎవరికైనా భయపడుతున్నారా ఏంటి, ఇలాంటి అనుమానాలు ఉన్నాయి. మ్యాక్సిమం అందరి దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే ధీరాని బయటికి పంపించేశారు. అది ఎక్కడికి పంపించారనేది మీకు తెలుసు, మాకు తెలుసు అన్న టైపుగా మాట్లాడుతున్నారు.
కాస్త సంస్థ వాళ్ళు అర్థం చేసుకొని కాస్త ఆ ధీరా గురించి, లాస్ట్ వీడియోల గురించి మరియు లాస్ట్ ఎక్కడ సమాధి చేశారు, ఒక ఆఖరి చూపైనా సరే చూసుకునేలాగా మాకు కొంచెం ఆ సమాచారాన్ని ఇవ్వండి. మరియు కొంతమంది అడిగారండి, మీరు డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నారు, మరి డబ్బులు కావాలంటే ఇలాంటి వీడియోలు చేస్తున్నారా లేదంటే ఏంటి అని. మేము డబ్బుల కోసం వీడియోలు కానీ డబ్బుల కోసం యూట్యూబ్ ఛానల్ కానీ మేము పెడతలేదండి. ఆ పెట్టేవాళ్ళు వేరున్నారు, ఆ ఛానల్స్ వేరండి. మేము అలాంటి వాళ్ళం కాదు. నేను ఐదు సంవత్సరాలు అయింది ఛానల్ పెట్టి, నేను ఇంతవరకు ఒక రూపాయి కూడా నాకు సంపాదన రాలేదు, నాకు అంత అవసరం కూడా లేదు. నాకు వాటి మీద ఉన్న ప్రేమతో ఎప్పుడన్నా ఒకసారి ఇలాంటి వీడియోలు కానీ పెట్టుకుంటూ ఉంటాను. వాటి గురించి తెలిసింతే తెలుసుని చెబుతాను, తెలియకపోతే తెలియదని చెబుతాను. అంతేగాని ఎలా పడితే అలా మీరు మాట్లాడేసి మేమేదో దాని మీద సంపాదించుకుంటాం అనుకుంటే మాత్రం అది ఒక అవాస్తవం. మరియు ఎందుకు సంస్థ వాళ్ళు కూడా ఇంత సీక్రెట్గా ఉంచారనేది డివిఆర్ గారి ఫ్యాన్సు మరియు ధీరా ఫ్యాన్సు చాలామంది సతమత పడిపోతున్నారు బాగా. కొంతమంది అయితే తిండి తిప్పలు కూడా మానేశారు ఆ ధీరా మరణం వార్త వినలేక. ఇప్పుడు కూడా చాలామంది బతికే ఉంది ధీరా, చనిపోలేదు అనే ఉన్నారు. కాస్త అర్థం చేసుకొని సంస్థ వాళ్ళు కాస్త వాళ్ళ ఆఖరి ఫొటోస్ కానీ అసలు ఏమైంది, ఎలా జరిగింది అనేది కొంచెం బయటికి ధీరా ఫ్యాన్స్కి మరియు డివిఆర్ గారి ఫ్యాన్స్కి కొంచెం బయటికి సమాచారం చెప్పండి అండి. నేను ఈ వీడియో వల్ల మీకేమన్నా ఈ సంస్థ వాళ్ళకి కానీ మీద వేరే వాళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే నన్ను క్షమించండి. నేను ఎవరిని ఉద్దేశించి వీడియో చేయట్లేదండి. నాకు కూడా ఆ మరణ వార్త వినలేక నేను కూడా ధీరా కోసం బాగా తప్పించిపోతున్నానండి. అసలు ఆ మరణ వార్త కళ్ళలోకి వస్తేనే, అసలు ఆలోచన వస్తేనే భయంకరంగా ఉంది, తట్టుకోలేనంత స్థితిలో ఉన్నాను నేను కూడా.
వస్తున్నటువంటి గిత్త ధ్రువ, వెనకాల వస్తున్నటువంటి గిత్త
నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారండి. కొంతమంది అయితే జీర్ణించుకోలేకపోతున్నారు ఇప్పటికి కూడా.
3 సంవత్సరాల వారసుడి ధీరా మహానంది క్షేత్రంలో గత బహుమతిని కైవసం చేసుకుంది.
కాస్త ఆఖరి చూపన్నా చూసుకుని వెళ్తే బాగుండేది అనే టైప్లో ఉన్నారు. కాస్త మీరైనా సరే సంస్థ వాళ్ళు, డివిఆర్ సంస్థ వాళ్ళు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎక్కడ పూడ్చారు, ఏంటి సమాచారం అనేది కాస్త ఫ్యాన్స్కి మరియు డివిఆర్ గారి ఫ్యాన్స్కి మరియు ధీరా ఫ్యాన్స్కి కాస్త తెలియజేస్తే చాలా మంచిదండి.
నందిని కైవసం చేసుకున్నటువంటి గిత్త ధీరా.
ఏమన్నా ఈ వీడియో వల్ల మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. నేను ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని తప్పు పట్టడానికి కానీ నేను వీడియో చేయట్లేదు. కానీ ఒక ఫ్యాన్ ధీరా ఫ్యాన్ కోసం మాత్రం నేను వీడియో చేశాను. అతను మొన్న మహానంది పోటీలకి చూస్తానికి బైకుల మీద వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోయాడు.
నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోసం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అతను దగ్గర దగ్గర ధీరా పందెం గెలిచినప్పుడల్లా గోశాలలు కానీ బయట రోడ్డు జనాలను అడుక్కునే వాళ్ళకి కానివ్వండి ఎన్నో చేశాడనమాట.
మన ఈ ప్రదర్శనలో ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ పోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పోసం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అవన్నీ నేను చెప్పుకోలేను.